ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకంటూ గుర్తింపు తీసుకొచ్చుకున్న విష్ణుప్రియ తన భర్త సిద్ధార్థ్ వర్మ అని మనందరికీ తెలిసిందే కదా. విష్ణుప్రియ కుంకుమ పువ్వు, జానకి కలగనలేదు, త్రినయని, అభిషేకం వంటి సీరియల్లో నటించి తనకంటూ ఒక గుర్తింపును తీసుకొచ్చుకుంది. తన రెమ్యునరేషన్ గురించి చెప్పుకుంటూ వస్తూ తనకి ఫస్ట్లో 1500 రెమ్యునరేషన్ తీసుకున్నానని, ఇప్పుడు 15,000 వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నానని, ఈ స్టేజ్కి రావడానికి నాకు 7 సంవత్సరాల సమయం పట్టిందని ఒక షోలో తెలియజేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ నొక్కండి. Thank you for watching. Please subscribe my channel.